ఓం శ్రీ మహాగణపతి ఓం శ్రీ సాయినాథ బ్రహ్మ ఓం శ్రీ దత్తతృభ్యో నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం ఒక జాతకుడికి ఆ జాతకుడికి లక్ష్మీ ప్రాప్తి యోగం ఉందా లేదా మనం తెలుసుకోవాలంటే ముఖ్యంగా ఆ జాతకుడి మనం పరిశీలించినట్లయితే ఆ రాశి లగ్నం కేంద్ర స్థానాలను విష్ణు సుఖస్థానాలుగా, త్రికోణ స్థానాలను లక్ష్మి అంటే ధనస్థానాలుగా మనం చూడటం జరుగుతుంది. నవమాధిపతి పంచమాధిపతి అంటే నవమ స్థానం నుండి నవమ వరకు ఇద్దరు ధనకారకులు. వీటితో పాటు ఉండే గ్రహాలు తమ తమ దశాకాలంలో ధనాన్ని ఇవ్వటం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. గ్రహాలలో ధనకారక గ్రహంగా విశేషంగా చెప్పబడేది గురువు, ఆ తర్వాత శుక్రుడు. ఈ శుక్రుడు కూడా సుఖకారక గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ఈ శుక్రగ్రహం విశేషించి భౌతిక సుఖాలని ఇవ్వటం జరుగుతుంది. అంటే బృహస్పతి శుక్రుడు లాభభావంపై దృష్టి కలిగి ఉన్న లేదా లాభభావంలో కలిసి ఉన్న ఆ జాతకునికి అపారమైన డబ్బు రావటం జరుగుతుంది. గురు కుజులు లేదా చంద్రుడు కుజుడు పరస్పర దృష్టి కానీ పరస్పర యతి కానీ ఉన్న ఆ జాతకుడికి డబ్బు బాగా రావటం జరుగుతుంది. మనం ఇంకా బృహత్పరాశర హోరశాస్త్రం ప్రకారం కూడా ధనాధిపతి లాభస్థానంలో ఉండి లాభాధిపతి ధనస్థానంలో ఉన్న లేదా ధనాధిపతి లాభాధిపతి కలిసి కేంద్ర లేదా త్రికోణ స్థానంలో ఉన్న ఆ జాతకుడు ధనవంతుడు అవుతాడు. అంతేకాకుండా ధన లాభాధిపతుల వినిమయం లేదా ఇద్దరు కేంద్రంలో ఉండటం కూడా ఆ జాతకునికి ధనవంతునిగా చేయటం జరుగుతుంది. అదేవిధంగా ధనాధిపతి పంచమ భావం త్రికోణంలో ఉంటే ఆ జాతకుడు లక్షాధికారి అవుతాడు. గురుడు శుక్ర బుధులలో ఎవరైనా సరే ఉచ్చ స్థానంలో ఉండి ఇతర శుభగ్రహాలు కేంద్ర స్థానంలో ఉంటే జాతకునికి మహారాజు సమానమైన పదవి లభిస్తుంది అండి. అంతేకాకుండా జాతకంలో ఒక గ్రహమైన ఉచ్చరాశిలో ఉండి దానిపై మిత్రగ్రహ దృష్టి ఉంటే ఆ జాతకుడు పెద్ద పదవి రావటానికి ఆస్కారం ఉంది. అలాంటి ఉచ్చగ్రహం మిత్రగ్రహంతో కలిసి ఉంటే జాతకుడు తప్పనిసరిగా లక్షాధికారి అవుతాడు.
ఉత్తర కాలామృతం ప్రకారం ద్వితీయ, పంచమ, ఏకాదశ, నవమ భావాలలో అధిపతులు బలంగా ఉండి వాటిలో కొన్ని లేదా అన్నిటికీ పరస్పర మూడు విధాల యతి, దృష్టి లేదా స్థాన పరివర్తన ద్వారా సంబంధం ఉంటే ఆ జాతకుడు లక్షాధికారి అవుతాడు. దీనిలో ఎటువంటి సందేహం లేదు. అయితే వీటితో పాటు షష్టమ, అష్టమ లేదా ద్వాదశ భావ అధిపతుల సంబంధం ఏర్పడితే అప్పుడు ఆ జాతకుడికి హాని జరగడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా యోగాలు కూడా ప్రాప్తించవు. అటువంటి స్థితిలో రెండు, ఐదు, తొమ్మిది, పదకొండు భావాల అధిపతుల దశలో శత్రు భయం ఉంటుంది ఈ జాతకుడికి. అయితే ధనాధిపతి సుఖభావమైన చతుర్థ కేంద్రంలో స్థితి కలిగి ఉంటే ధనయోగం ఏర్పడుతుంది. ధనాధిపతి గురువుతో కలిసి ఉన్న లేక సుఖస్థానంలో ఉచ్చరాశిలో ఉన్న ఆ జాతకుడు అండి లక్షాధికారి అవుతాడు. జాతకుడు లగ్నాధిపతి, ఏకాదశిపతి, ధనాధిపతితో కలిసి త్రికోణంలో కానీ లేదా కేంద్రంలో ఉండి శుభగ్రహాల దృష్టిలో ఉండటం, ధనాధిపతి కాలిబలిగా ఉండటం వల్ల కూడా స్వార్జిత రాశికి అధిపతిగా ఉండగలుగుతాడు. ధనాధిపతి, లాభాధిపతి, నవమ స్థానాధిపతి బలంగా కలిగి ఉన్నట్లయితే, కేంద్ర స్థానంలో ఉన్నట్లయితే ఆ జాతకుడు కోటీశ్వరుడు అవుతాడు. దీనిలో ఎటువంటి సందేహం లేదు. సర్వే జనా సుఖినో భవంతు.